Breaking news. ఇప్పుడు మీరు చూస్తున్నది గణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా medipalli మండలంలోని వెంకటరమణ హిల్స్ కాలనీలో శుక్రవారం వేద పండితులు kunkumarchana నిర్వహించి ప్రత్యేక పూజలు చేశారు.
చల్లుకోండి. ఓం అపవిత్ర పవిత్ర. ఇది మీకు కూడా ఈ రెండు ఇప్పుడు నేను చెప్పే కార్యక్రమం అటు ఇటు ఇద్దరికి రెండు రెండు చేస్తూ ఉండాలి. అమ్మ మూడు సార్లు చేతిలో నీళ్లు వేసుకో. ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. దీపారాధనకి కుంకుమతో బొట్టు పెట్టండి. దీపమూలే పుష్పాక్షరాన్ సమర్పయామి. రెండే అక్షతలు బ్రహ్మభూర్భువస్సు వరో. నమస్కారం చేయండి, మమ అనండి. యజమానస్య ఉపాసనమస్తతే దక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ఉద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞయా ప్రవర్తమానస్య సరే దక్షిణాగనే వర్ష ఋతౌ భాద్రపదమాసే శుక్లపక్షే షష్ట్యాం తిథౌ వాసరః వాసరస్తు అద్య వాసరః భృగువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీ పరమే. చెప్పులు వదిలి చెప్పండి. చెప్పండి మీ గోత్రం మనస్సులో చెప్పుకోండి. గోత్రోద్భవస్య యజమాని పేరు చెప్పండి మనస్సులో. ధర్మపత్ని పేరు చెప్పండి. మీ కుటుంబ సభ్యులలో పిల్లల పేర్లు చెప్పుకోండి. చెప్పండి. సహ కుటుంబస్య మహాసరస్వతి బాలా త్రిపుర సుందరి లలితా పరమేశ్వరి రాజరాజేశ్వరి జగదాంబిక సంపూర్ణ అనుగ్రహ కృప కరుణ కటాక్ష సిద్ధ్యర్థం శతాధిక వర్ష పర్యంతం సుఖజీవన సిద్ధ్యర్థం సత్సంతాన.
అనంతరం medipalli లోని సాయిప్రియా నగర్ రోడ్ నెంబర్ వన్లో గణపతి పూజలు నిర్వహించి kunkumarchana చేశారు. అనంతరం తీర్థప్రసాదాలు అందజేశారు.
కార్యక్రమంలో మహిళలు భక్తి పారవశ్యంతో వినాయకుడికి మంగళహారతి పాటలు పాడారు.
నమస్తే గరుడారూఢే డోలాసురభయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరి సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తిప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశి జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగత్స్థితే జగన్మాత
మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ
స్తోత్రం యః పఠేత్ భక్తిమాన్.
Thanks for watching. Please like, share, subscribe.